నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక ప్రవాసుడికి సంబంధించిన కంపెనీలో ఉన్న యజమానిని బెదిరించి అలాగే అతని నుంచి లంచం అయితే అడగడం జరిగింది. ఒక కువైట్ అధికారి అతన్ని అయితే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే ప్రజానిధులను రక్షించడానికి, అవినీతిని ఎదుర్కోవడానికి జరుగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ఫోర్జరీ మరియు లంచం తీసుకునే కేసులను పరిశీలిస్తూ 50,000 దినార్లు లంచం తీసుకుంటూ ఉన్న ఒక ప్రభుత్వ ఇన్స్పెక్టర్ని అయితే అరెస్టు చేయడం జరిగింది. పోలీసులు ఆడియో మరియు వీడియో రికార్డులను ఉపయోగించి లావాదేవీని డాక్యుమెంట్ చేసిన తర్వాత జాగ్రత్తగా ప్రణాళిక చేయబడిన ఆపరేషన్ తర్వాత ఈ యొక్క అరెస్టు జరిగింది. అలాగే యొక్క ఇన్స్పెక్టర్ మనం చూసుకుంటే ఒక కంపెనీకి సంబంధించిన ప్రవాస యజమానిని అయితే బెదిరించడం జరిగింది. నీ కంపెనీని నేను శాశ్వతంగా మూసివేస్తాను, శాశ్వతంగా మూసివేయకుండా ఉండాలంటే 2 లక్షల దినార్లు నువ్వు నాకు లంచంగా ఇవ్వాలని చెప్పడం జరిగింది. వెంటనే అతడు అవినీతి నిరోధక శాఖ అధికారులను సంప్రదించడం జరిగింది. ఒక ఇన్స్పెక్టర్ నన్ను ఇలా బెదిరిస్తూ ఉన్నాడని చెప్పేసి. అలాగే ఆ యొక్క అధికారులు మనం చూసుకుంటే లంచం ఇస్తానని అయితే నువ్వు ఒప్పుకో, ఆ తర్వాత వచ్చిన తర్వాత ఏమేమి చేయాలనే ప్రొసీజర్ ప్రక్రియ ఏదైతే ఉందో మేము చెప్తామని చెప్పారో తెలపడం జరిగింది. దీంతో అబ్దలీ ప్రాంతంలో మనం చూసుకుంటే తన యొక్క పొలంలో ఇన్స్పెక్టర్కు ముందస్తుగా నగదు చెల్లింపులు ఇస్తానని చెప్పి పిలిపించాడు. అంతకు ముందే అక్కడికి చేరుకున్న అధికారులు అక్కడ వీడియో మరియు ఆడియో రికార్డులను అయితే పెట్టడం జరిగిందనమాట. వెంటనే డబ్బులు ఇచ్చేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా మనం చూసుకుంటే ఆ యొక్క ఇన్స్పెక్టర్ను పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా సరే కానీ లంచాలని బెదిరిస్తే కానీ పోలీసులకు సమాచారం అందించండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.